నమస్కారం అండి. సౌందర్యలహరి నేర్చుకునే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవరదం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిన్న నాలుగో శ్లోకం చెప్పుకున్నామండి. నాలుగో శ్లోకం వచ్చేసి మనకి అన్ని శ్లోకాల కంటే నాలుగో శ్లోకం చాలా పవర్ఫుల్ శ్లోకం. మెడిసిన్కి కూడా తగ్గని రోగాలు మనకి ఈ శ్లోకంతో నయమవుతాయి. కుదిరితే అందరూ డైలీ ఈ శ్లోకం చదివేటట్టు అలవాటు చేసుకోండి. నేను మళ్ళీ ఈ నాలుగో శ్లోకం ఇంకొకసారి చెప్తాను. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణ త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ఇది నాలుగో శ్లోకం. దీని అర్థం కూడా చెప్తాను. సర్వలోకముల వారికి దిక్కైన ఓ జగజ్జనని, ఇంద్రాది ఇతర దేవతలందరూ తమ రెండు హస్తములందు వరద అభయ ముద్రలను దాల్చుచుండగా నీవు ఒక్కదానివి నీ హస్తములతో వాటిని అభినయించకున్నావు. భయము నుండి రక్షించుటకు, కోరిన వాటిని మించి వరములను ప్రసాదించుటకు నీ రెండు పాదములే సమర్థములై ఉన్నవి కదా. మరి ఇంకా హస్తముల అవసరము నీకేలయుండును అని భావము. ఈ నాలుగో శ్లోకం అర్థం చెప్పాను కదండి. ఇదేంటంటే ఇప్పుడు ప్రతి దేవతామూర్తిని చూడండి, ఒక చేత్తో అభయం ఇస్తారు, ఒక చేత్తో వరద ఇస్తారు. కానీ ఈ అమ్మవారిని పాదములు మనం పూజించినా కూడా మనకి ఫలితం అనేది ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఒక పిల్లవాడు సైకిల్ తొక్కుతున్నాడు అనుకోండి, సడన్గా పడిపోయాడు, అమ్మ అని గట్టిగా కేకేస్తాడు. మనకి అమ్మలకి ఎట్లా అనిపించింది, మా మన మన బిడ్డ పడంగానే అయ్యో పిల్లోడు పడ్డాడు లేకపోతే పాప పడింది అని చెప్పి అక్కడికి వెళ్ళి అక్కడ సిచ్యువేషన్ చూడకముందే మన మనసు అనేది కొంచెం కరిగిద్ది. వెమ్మటే మన కంట్లో నీళ్ళు అనేది వెమ్మటే వస్తాయి, అక్కడ సిచ్యువేషన్ తెలియకపోయినా ఒక కేకకే. కానీ మామూలుగా అయితే ఇప్పుడు మనకు అట్లా అనిపించిద్ది, అది మనం తల్లులం కాబట్టి. లేదు అయ్యా నువ్వు పలానా టైంకి పడతావు కదా, నాకు ఒక మెసేజ్ చెయ్యి, నాకు ఒక హింట్ ఇవ్వు అని చెప్తామా మనం మన పిల్లలకి? చెప్పం. ఆ టయానికి పిల్లోడు పడంగానే మనకు అనిపించిద్ది, అమ్మాని కేకేయంగానే మన మనసు అనేది కొంచెం చలించిద్ది. అలానే ఈ సౌందర్యలహరి ఈ అమ్మవారిని మనము మనసులో జస్ట్ అమ్మ నాకు ఈ కష్టం వచ్చింది అని మనసులో అమ్మవారిని తలుద్దామా అని చెప్పి అనుకునే లోపనే అమ్మవారికి అర్థమైపోయిద్ది. మనం అనుకునే లోపలే అమ్మవారికి అర్థమైపోయిద్ది. మనం కోరకుండానే మనకేం కావాలి, మన మనసు బాధగా ఉందా, లేకపోతే మనకే కష్టం వచ్చింది, మన ఆరోగ్యరీత్యా బాగాలేదా, అన్నీ మనం అడక్కముందే అమ్మవారు గ్రహించి ముందుగానే మనకి అవన్నీ ఇచ్చేటట్టు అమ్మవారు సమర్థులై ఉంటారనమాట. దీని అర్థం నాలుగవ శ్లోకం అర్థం చాలా ఉంటుందండి. ఇది కంపల్సరీ అందరూ నేర్చుకోండి, నోటెడ్ చేసుకోండి అందరూ వీలైనంత వరకు. ఇది ఖాళీగా కూర్చున్నప్పుడల్లా మనం చదువుకోవచ్చు. ఇప్పుడు మనం ఐదో శ్లోకం చూద్దాం.
హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామశ్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం.
రెండోసారి కూడా చూద్దాము.
హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామశ్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం.
చివరిగా మూడోసారి కూడా చూద్దాము.
హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామశ్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం.
ఐదో శ్లోకం అర్థం కూడా చూద్దాము. నమస్కారము చేసేవారికి సమస్త సౌభాగ్యములు ప్రసాదించే ఓ తల్లి, ముందు నిన్ను హరి ఆరాధించి మోహిని రూపమును పొంది శివునికి చిత్తక్షోభను కలిగించాడు. మన్మధుడి నిన్ను ప్రార్థించి రతీదేవి కనులకు లేహ్యము వంటి మేనితో మునులను మహామోహనసులను చేయగలిగాడు.
ఈ ఐదవ శ్లోకం అర్థం ఏమిటంటే, దంపతుల మధ్య అమితమైన ప్రేమను అనురాగాన్ని పెంచిద్దనమాట.
భార్యాభర్త మధ్య అన్యోన్యత లేకపోతే వాళ్ళు చదువుకోవచ్చు. వాళ్ళకి సమయం వీలు పడదు, లేదు వాళ్ళు మా మా వారు మా వారికి కుదరదు, మా నాకు కుదరదు అని ఎవరైనా పిల్లలంటే వాళ్ళ తల్లిదండ్రులైనా చదువుకోవచ్చు. మీకు ఇంకా మంచి ఫలితం రావాలి అనుకుంటే ఈ ఐదో శ్లోకం రెగ్యులర్గా కుంకుమతో అమ్మవారి దగ్గర పూజ చేస్తూ ఆ కుంకుమ అనేది చిన్న కవర్లో పెట్టి దిండు కింద పెట్టినా కూడా ఆ ఫలితం అనేది, ఆ అన్యోన్యత అనేది ఆ భార్యాభర్త మధ్య చక్కగా పుడుతుంది. అందుకని కంపల్సరీ అందరూ ఈ ఐదో శ్లోకం అందరూ రెగ్యులర్గా చదువుకోండి.
ఈ ఐదో శ్లోకం పరమార్థం ఏమిటంటే, మొదట చెప్పుకున్నట్టు ఇది మనం రెగ్యులర్గా చదువుకుంటుంటే భార్యాభర్తల మధ్య అనురాగం ప్రేమ తగ్గినా కూడా ఇది చదవడం వల్ల దీని ఫలితం అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకి ప్రేమ అనురాగం చాలా తక్కువగా ఉంటుంది. ఓర్పు, మెయిన్ ఓర్పు అనేది ఉండట్ల. మన జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి చాలా తేడా ఉంటుంది. ఓర్పు అనేది చాలా తగ్గిపోతుంది. ఇది చదవటం వలన ఏంటంటే మెయిన్ మన వైపు నుంచి ఆకర్షణ అనేది వస్తుంది, అందం అనేది పెరుగుతుంది. పుట్టుకతోనే అందం కాదండి, మనము ఇలాంటివి చదవటం వల్ల ఆత్మ సౌందర్యమే కాకుండా బాహ్య సౌందర్యం కూడా మెరుగుపడుతుంది. మీకు ఉదాహరణకి చెప్పాలంటే క్షీర క్షీర సముద్రము మదించేటప్పుడు దానవులు రాక్షసులు వరుస క్రమంలో నించున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు బాలా త్రిపుర సుందరిని అడిగారు, సలహా అడిగారు, ఇప్పుడు ఏ చే ఏం చేయమంటావు తల్లి అని. అంటే శివుడికి, విష్ణుమూర్తికి, బ్రహ్మకి ఈ ముగ్గురికి కంటే అమితమైన శక్తి బాలా త్రిపుర సుందరికి ఉంటుంది అమ్మవారికి. అప్పుడు ఒక సలహా విష్ణుమూర్తి అడిగితే అప్పుడు మోహిని రూపం దాల్చమని ఆ అమ్మవారు చెప్పారు. అప్పుడు అప్పుడు మోహిని రూపం విష్ణుమూర్తి దాల్చి ఆ అమృతం అనేది తీసుకొని కొంత దేవతలకి కొంత రాక్షసులకి ఇవ్వబోతుంటే తాగిన దేవతలు వెళ్ళి ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆ విష్ణుమూర్తి మోహిని రూపం ధరించి అసలు ఎంత అందంగా ఉన్నాడంటే అసలు వర్ణనాతీతం, ఆ అందం మనం వర్ణించటమే వర్ణనాతీతం, మీరు ఒక్కసారి వచ్చి చూడండి అని అంటే ఆ శివుడు వచ్చి చూసినప్పుడు మోహిని అటు తిరిగి, అంటే విష్ణుమూర్తి అటు తిరిగి రాక్షసులకి అమృతం పోస్తున్నారు. వెనక నుంచి చూసే శివుడు మోహితుడయ్యారు. వెనక నుంచి చూసి విష్ణుమూర్తిని, అప్పుడు విష్ణుమూర్తి మోహిని అవతారం మోహితుడయ్యాడనమాట. అంటే అంత అందము, అంత ఆకర్షణ అనేది అమ్మవారి నుంచి వచ్చింది. అప్పుడు అమ్మవారు ఇంకెంత అందంగా ఉంటుందో మనం అసలు ఇంకా ఊహలకు కూడా అందదు. ఇంకొకటి ఇంకొక ఉదాహరణ, పరమేశ్వరుడు మూడో కంటి ద్వారా మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. కానీ రతీదేవి ప్రార్థించంగా ఒక్క రతీదేవికే మన్మధుడు కనిపించేటట్టు వరమిస్తాడనమాట. అట్లాగా ప్రతి ప్రతి పనిలో ఒక ఆకర్షణ, ఒక సౌందర్యం ఉంది అంటే దానికి కారణం బాలా త్రిపుర సుందరి అమ్మవారు. అందుకని మనము ఈ ఐదో శ్లోకం రెగ్యులర్గా చదువుకోవటం వల్ల మనకి బాహ్య సౌందర్యంతో పాటు అంతర్ సౌందర్యంతో పాటు బాహ్య సౌందర్యం కూడా వస్తుంది. ప్లస్ భార్యాభర్తలు చదువుకోవడం వల్ల ఏమన్ భార్యాభర్తలు చదువుకోవడం వల్ల వాళ్ళిద్దరి మధ్య అనురాగం, ప్రేమ, సఖ్యత అనేది వాళ్ళ మధ్యలో ఉద్భవిస్తుందన్నమాట. ఈ ఐదో శ్లోకం అర్థం మెయిన్ భార్యాభర్త మధ్య అన్యోన్యత లేకపోతే వాళ్ళు చదువుకోవచ్చు. వాళ్ళకి సమయం వీలు పడదు, లేదు వాళ్ళు మా మా వారు మా వారికి కుదరదు, మా నాకు కుదరదు అని ఎవరైనా పిల్లలంటే వాళ్ళ తల్లిదండ్రులైనా చదువుకోవచ్చు. మీకు ఇంకా మంచి ఫలితం రావాలి అనుకుంటే ఈ ఐదో శ్లోకం రెగ్యులర్గా కుంకుమతో అమ్మవారి దగ్గర పూజ చేస్తూ ఆ కుంకుమ అనేది చిన్న కవర్లో పెట్టి దిండు కింద పెట్టినా కూడా ఆ ఫలితం అనేది, ఆ అన్యోన్యత అనేది ఆ భార్యాభర్త మధ్య చక్కగా పుడుతుంది. అందుకని కంపల్సరీ అందరూ ఈ ఐదో శ్లోకం అందరూ రెగ్యులర్గా చదువుకోండి. నేను చెప్పే విధానము, ఈ శ్లోకాలు మీకు అందరికీ నచ్చినట్లయితే కంపల్సరీ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ కూడా మన ఛానల్ని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నమస్తే.